మున్సిపల్ పురపాలక చైర్పర్సన్ ఎన్నిక సమయంలో నాకు మన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారు ఈ అవకాశాన్ని ఇచ్చారు. తను ఏ నమ్మకంతోనైతే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, గతంలో ఎలాగైతే మేమంతా కౌన్సిలర్స్ని సమిష్టిగా పనిచేసి, ప్రతిపక్ష కౌన్సిలర్లను సమిష్టిగా పనిచేసి జూపల్లి కృష్ణారావు సార్ గారి నాయకత్వాన తనని గెలిపించుకున్నామో, ఈ కొల్లాపూర్ ప్రజల అభివృద్ధికి మరి ఒకసారి మేమంతా కౌన్సిలర్లమంతా సమిష్టిగా పనిచేస్తూ వాళ్ళందరితో భాగస్వామ్యం అవుతూ కొల్లాపూర్ పురపాలక సంఘంలో అభివృద్ధి పనుల విషయంలోనైనా తారాస్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారికి, ప్లస్ నన్ను సపోర్ట్ చేసినటువంటి నా తోటి కౌన్సిలర్ సభ్యులందరికీ, అలాగే ఈ అవకాశం నాకు ఇప్పించినటువంటి 6th ward ప్రజానికానికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.